మోదీకి అరుదైన కానుకలు ఇచ్చిన ట్రినిడాడ్ పీఎం. అమర్నాథ్ యాత్రకు తాత్కాలిక బ్రేక్. ఉత్తరాదిని వణికిస్తున్న కుండపోత వానలు. ఇలాంటి interesting news national top 10 news లో చూద్దాం. ట్రినిడాడ్ లో పర్యటిస్తున్న భారత ప్రధాని మోదీకి ఆ దేశ అధ్యక్షురాలు క్రిస్టిన్ కార్లా కంగాలు అరుదైన అపురూపమైన కానుకలను అందజేశారు. వాటిని చూసిన మోదీ మంత్రముగ్ధులయ్యారు. ఆ కానుకల విశేషాలు అడిగి తెలుసుకున్నారు మోదీ. అంతకుముందు ట్రినిడాడ్ అండ్ టొబాగోలో పర్యటించిన ప్రధాని మోడీకి ఘన స్వాగతం లభించింది. ఆ దేశ ప్రధానితో పాటు 38 మంది మంత్రులు, 4 ఎంపీలు పిఆర్కో అంతర్జాతీయ విమానాశ్రయంలో మోదీకి స్వాగతం తెలిపారు. ఈ సందర్భంగా ఆ దేశ సైనికుల గార్డ్ ఆఫ్ హానర్ స్వీకరించారు మోదీ. ఢిల్లీలో కొత్తగా నిర్మించిన సీఎం క్యాంప్ ఆఫీసును ముఖ్యమంత్రి రేఖా గుప్తా ప్రారంభించారు. పాత భవనానికి ఇటీవలే మరమ్మతులు పూర్తి చేయగా ఇవాళ సీఎం క్యాంప్ ఆఫీసును ఆమె ప్రారంభించారు. ఉదయం వేద పండితులు నిర్వహించిన ప్రత్యేక పూజల్లో రేఖా దంపతులు పాల్గొన్నారు. జార్ఖండ్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ జరిపిన తనిఖీలు కలకలం రేపుతున్నాయి. రాష్ట్రంలోని పలువురు ఎమ్మెల్యేల ఇళ్లలో ఈడీ అధికారులు తనిఖీలు జరిపి పలు కీలక డాక్యుమెంట్స్ స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. కీలక దస్త్రాలతో పాటు నగదును కూడా స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తోంది. చార్ధామ్ యాత్ర భక్తులకు అడుగడుగున ఆటంకాలు ఎదురవుతున్నాయి. వర్షం కారణంగా యాత్రకు వెళ్లే మార్గంలో కొండ చర్యలు విరిగిపడుతుండటంతో యాత్రికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గౌరీకుండ్లో గధేరే దగ్గర కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో యాత్రను తాత్కాలికంగా అధికారులు నిలిపివేశారు. ఒడిశాలోని పూరిలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఇవాళ బాహుద యాత్ర సందర్భంగా గుడించా ఆలయానికి భక్తులు పోటెత్తారు. అయితే ఇటీవల రథయాత్రలో జరిగిన తొక్కిసలాటను దృష్టిలో పెట్టుకుని అధికారులు అలర్ట్ అయ్యారు. రేపు సునభేష, నీలాద్రి వియేజతో పాటు పూరి జగన్నాథుడి రథయాత్ర ముగియనుంది. ఢిల్లీలోని ఐటీఓ సమీపంలో గుమ్మడికాయల లోడ్తో వెళ్తున్న ఓ డీసీఎం వ్యాన్ ట్రక్ బోల్తా పడింది. దీంతో ట్రక్లోని గుమ్మడికాయలు మొత్తం రోడ్డుపై చెల్లాచెదురుగా పడ్డాయి. ట్రాఫిక్ పోలీసులు వెంటనే క్రెయిన్ సాయంతో ట్రక్ను తొలగించి ట్రాఫిక్ ను క్లియర్ చేశారు. తమిళనాడులోని తంజావూరు కళ్యాణి డ్యాంకు జలకళ సంతరించుకుంది. ఎగువ ప్రాంతంలో కురిసిన భారీ వర్షాల కారణంగా ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో ప్రాజెక్టు గేట్లను తెరిచి అధికారులు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఛత్తీస్గఢ్లో వర్ష బీభత్సం సృష్టించింది. ఇప్పటికే కురిసిన వర్షాలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. భారీగా కురిసిన వర్షాలతో వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. మరోవైపు ఉత్తర ఛత్తీస్గఢ్లో భారీ వర్షాలు కురుస్తాయని ఆయా జిల్లాల్లో ఆరెంజ్ ఎల్లో అలర్టులు జారీ చేశారు అధికారులు. శ్రీనగర్లో షియా ముస్లిం సోదరులు ఏటా సాంప్రదాయబద్ధంగా జరుపుకునే మొహర్రంకు పెద్ద ఎత్తున హాజరయ్యారు. శ్రీనగర్ ప్రధాన వీధుల గుండా పెద్ద ఎత్తున సాగిన ర్యాలీలో ముస్లిం సోదరులు పాల్గొన్నారు. త్యాగానికి ప్రతీకగా జరుపుకునే మొహర్రంలో షియా ముస్లింలు పాల్గొన్నారు.